చూసారా ఫ్రెండ్స్, ఇన్ని ఫ్లవర్స్ అయితే నేను కలెక్ట్ చేసుకున్నాను ఒక 3 డేస్ 4 డేస్వి. నేను ఇన్ని ఫ్లవర్స్, ఇందులో మనం మామిడాకులను కూడా వదలాల్సిన అవసరం లేదన్నమాట. ఈ మామిడాకుల వల్ల మనకి చాలా యూజెస్ ఉన్నాయండి. ఇలా మంచిగా ఎండిపోతాయి కదా మనకి, ఒక 3 డేస్ తర్వాత ఇలాగ ఎండిపోతాయి కదా. వీటిని మనం ఏం చేయాలో నేను నెక్స్ట్ ప్రాసెస్లో చెప్తాను.
Hello hi friends, welcome back to Veena777. ఇవాళ ఏంటంటే మీకు ఒక మంచి ఒక న్యూస్ షేర్ చేసుకుందామని అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఏంటా ఈమె బుట్ట పట్టుకొని మంచి న్యూస్ అని అంటుందని అనుకుంటున్నారా? ఏంటంటే వీటితో చాలా చాలా యూజ్ ఉందన్నమాట. ఇవేంటో తెలుసా మీకు? మనము డైలీగా పూజ చేసేసుకొని ఆ ఫ్లవర్స్ అన్ని బయట వారేస్తూ ఉంటాం కదా, వాటితో మనకి ఇంట్లోనే చాలా మంచి స్మెల్ వచ్చేలాగా అండ్ అలాగే ఏమన్నా క్రిమి కీటకాలు అంటే దోమలు అవి ఏమన్నా ఉంటే ఈగలు కానీ పారిపోవడానికి గాను మనమైతే ఇవైతే చాలా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇలాంటి ఫ్లవర్స్ మనం బయట పడేసుకోకుండా ఇంట్లో ఈ చిన్న చిన్న టిప్స్ యూజ్ చేసి మనం వాడుకున్నామంటే కనుక చాలా యూజ్ ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కనుక ఈ ఫుల్ వీడియో ఖచ్చితంగా చూడండి. ఫుల్ వీడియో చూస్తేనే మీకు అర్థమవుతుంది. చాలా చాలా యూజ్ఫుల్ అనమాట ఈ వీడియో. అండ్ ఈ వీడియోని ఈ యొక్క ఫ్లవర్స్ ఏం చేయాలి అని అంటే, ఈ ఫ్లవర్స్ ఇలాగ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, వీటిని ఒక 2 రోజులు అయితే ఎండబెట్టాలి. ఎలాగో దేవుడి దగ్గర మనం తెల్లవారు తెల్లవారు తీసేస్తాం కాబట్టి కొంచెం పచ్చిగా ఉంటాయి అనమాట. ఇవన్నీ ఒక బుట్టలో కలెక్ట్ చేసేసుకొని ఏం చేయాలని అంటే మంచిగా వీటిని ఎండబెట్టేసుకోవాలన్నమాట. వీటిని ఎండబెట్టేసుకొని మనకి ఇంకా కావాల్సిన పదార్థాలు ఏంటో నేను చెప్తాను అనమాట. ఫస్ట్ అయితే ఈ ఫ్లవర్స్ ని ఎండబెట్టేసుకొని ఈ తోకలు ఇవి ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఇవన్నీ కట్ చేసేసుకోవాలి. చిన్న చిన్నగా కట్ చేసుకోవాలన్నమాట. అలా కట్ చేసేసుకొనేసి పక్క పెట్టేసుకోవాలి. అండ్ మీరు కనుక ఈ వీడియోని చూస్తున్నట్లయితే, ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే నా వీడియోని, నా యొక్క ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మరి అయితే ఇప్పుడు ఏం చేయాలి అని అంటే మనకి ఇంట్లో మన హారతి కర్పూర బిళ్ళలు అయితే పడుకుంటాయి కదా ఫ్రెండ్స్, ఆ హారతి కర్పూర బిళ్ళలను అయితే తీసేసుకోవాలన్నమాట. ఆ హారతి కర్పూర బిళ్ళలు తీసేసుకొనేసి కొన్ని ఒక 5-6 అట్లా తీసేసుకొని మనం తీసుకునే క్వాంటిటీకి సరిపడా హారతి కర్పూర బిళ్ళలు అయినా మన ఇంట్లో ఎట్లాగో అగరబత్తీలు ఉంటాయి కదండి, ఏ అగరబత్తి అయినా పర్వాలేదు. కాకపోతే మీకు ఒకవేళ దోమలు పోవాలి అనుకుంటే దోమల బత్తులైనా కూడా ఓకే, ఏదైనా పర్వాలేదు అనమాట. ఇలా మనకి ఇంట్లో స్మెల్ రావడం కోసం అయితే అగరబత్తులు యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇంట్లో కొంచెం సెంట్ కూడా స్ప్రే చేసుకోవచ్చు. ఈ అగరబత్తీలను అన్నిటిని మంచిగా స్మాష్ చేసేసుకునేసి విడివిడిగా చేసేసుకోవాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, నేను ఇలాగ చేస్తున్నాను. ఇలాగా విడివిడిగా స్మాష్ చేసేసుకొని ఒక గిన్నెలో అయితే వేసేసుకోవాలన్నమాట. ఇట్లా వచ్చేస్తాయి ఈజీగా. ఇట్లా నలిపితే అగరబత్తీలు ఇలాగ నలిపితే అయితే వచ్చేస్తాయండి. ఇట్లా మంచిగా మనం చూడండి, ఇట్లా చేస్తే వచ్చేస్తాయి, విడైపోతాయి అన్నమాట.
నార్మల్గా తర్వాత నేను అది వేరే వీడియోలో అయితే నేను చెప్తాను. ఫస్ట్ అయితే ఈ వీడియోలో మనం ఏం చేసుకుంటున్నామో అనేది సస్పెన్స్. మీరు వీడియో ఎండింగ్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. చాలా యూజ్ఫుల్ అంటే చాలా యూజ్ఫుల్ అనమాట. అండ్ ఇలాగ మనం అయితే తుంచేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, నేనైతే ఇట్లాగా అయితే చేసేసుకున్నాను. ధూప్ స్టిక్స్ అంటే ఏమంటారు, అగరబత్తీలను అయితే ఇట్లా విడివిడిగా చేసేసుకున్నాను. ఈ స్టిక్స్తో మళ్ళీ ఇంకొక యూజ్ ఉంది, అది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అండ్ ఏంటంటే మనకి ఇంకా కావాల్సినవి ఏంటి అని అంటే ఇలాగ చూడండి, నేను చూపిస్తాను మీకు. ఈ ఫ్లవర్స్, ఎండిపోయిన ఫ్లవర్స్ అండ్ అలాగే ఇందాక మనం అగరబత్తీలను చేసుకున్నాం కదా, స్మాష్ చేసుకున్న అగరబత్తి పొడి అండ్ ఒక 5 రూపీస్వి మనకి ఇవి హారతి కర్పూర బిళ్ళలు అనమాట. అండ్ ఊదు అనమాట. ఎందుకంటే దీనివల్ల మనకి స్మెల్ అనేది మంచిగా వస్తుంది. అండ్ ఇంకా దోమలు కానీ ఏమైనా ఉంటే కానీ వెళ్ళిపోతాయి అనమాట. ఏదన్నా చెడు కూడా ఉంటే వెళ్ళిపోతుంది అండి. ఏదన్నా దృష్టి లాంటిది ఏదన్నా ఉండేది ఉన్నా కూడా ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. అండ్ నేనైతే ఇలాంటి ఈ గీ యూజ్ చేస్తాను కదండి, ఈ గీ కొంచెం మనకి కావాలి. అండ్ ఇవన్నిటితో మనం ఎలా ప్రాసెస్ చేస్తామన్నది నేను చెప్తానన్నమాట. వీటిని ఏం చేయాలి, ఎలాగ చేయాలి, ఏంటి చేస్తున్నాము అనేది నేనైతే ఇప్పుడు ఈ ప్రాసెస్లో మీకు చూపిస్తాను. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. అలాగే ఎవరైనా కొత్త వాళ్ళు నా వీడియో చూసినట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. మిక్సీ గిన్నె తీసేసుకున్నాను. మిక్సీ గిన్నెలో ఫస్ట్ అయితే నేను ధూప్ స్టిక్ వేసేసుకున్నాను, అదే అగరబత్తీలది పౌడర్. మిక్సీ జార్లో చూపించాను కదా ధూప్ స్టిక్స్, కదా అగరబత్తీలు అయితే వేసేసుకున్నాను. అండ్ నెక్స్ట్ ఈ ఫ్లవర్స్ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఈ ఫ్లవర్స్ అన్ని నేను దీంట్లో వేసేసుకుంటాను అనమాట. పచ్చివి వేయకూడదు, పచ్చివి వేస్తే కనుక మనకి కరెక్ట్గా ఉండదు అనమాట. ఆకులైనా పర్వాలేదు, మీకు ఏ ఆకులు అంటే మీన్స్ మామిడి ఆకులు కానీ అవి ఇవి పడేయాల్సిన అవసరం లేకుండా మీరైతే దీనికి యూజ్ చేసుకోవచ్చు అనమాట. మామిడాకులు, వేపాకులు ఇవన్నీ ఎండిపోయినవి ఉంటాయి కదా ఫ్రెండ్స్, వాటిని ఎంత యూజ్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇలాగ వేసేసాను. అండ్ దీంట్లో కొంచెం నేను ఊదు ఉంటుంది కదా, ఊదు అంటారు సాంబ్రాణి, అది వేసేస్తున్నాను. చూడండి, అంతా వేసేసేసి వేసాను. సాంబ్రాణి అయితే వేసేసాను కొంచెం, అంటే దాని క్వాంటిటీకి తగ్గంత. అండ్ ఒక ప్యాకెట్ 5 రూపీస్ ప్యాకెట్ మన హారతి కర్పూర బిళ్ళలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, కర్పూర బిళ్ళలు, అవి వేసేస్తున్నాను.
దీంట్లో ఏమాత్రం వాటర్ కూడా యాడ్ చేయకుండా మనమైతే చేసేసుకోవాలన్నమాట. దీన్ని మిక్సీ చేసేసుకుందాము. మిక్సీ అయితే చేసే కొంచెం కచ్చా పచ్చగా ఉండేలాగానే మిక్సీ అయితే చేసేసుకోవాలి. అయితే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, ఇది మనం ఏంటంటే ఓన్లీ దేవుడికి పెట్టిన ఫ్లవర్స్ వేస్ట్ చేసుకోకుండా ఇంట్లో స్మెల్ రావడం కోసం మనం ఇలాగైతే చేసుకోవచ్చు. అండ్ అలాగే దేవుడిది ఏమంటారు ఆశీర్వాదం కూడా మనకు ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. ఎలాంటి చీడలు పీడలు దృష్టిలు కానీ ఉన్నా కూడా వెళ్ళిపోతాయి అనమాట. అండ్ మీకు ఫ్రెష్గా దేవుడికే కావాలి, దేవుడికి మనం ధూప్ స్టిక్స్ చేసుకోవాలంటే కనుక మనం ఇలాగ ఫ్రెష్గా నార్మల్గా ఫ్లవర్స్ ఎండబెట్టేసి అండ్ ఇవన్నీ మనం ఫ్రెష్గా వాడుకొనేసి దేవుడికి అయితే సపరేట్గా చేసుకోవచ్చు. అదే మీకు ఎలాగ చేసుకోవాలో నేనైతే చూపిస్తాను. చూసారా ఫ్రెండ్స్, ఇలాగనైతే మనం పొడిలాగా పట్టేసుకోవాలన్నమాట. ఈ పొడి చూడండి కొంచెం గరుసులు గరుసులుగా ఉంది కదా, ఇట్లా చూడండి దగ్గరికి ఇలా గరుసులుగా ఉండేలాగా మనమైతే పొడిని పొడి చేసేసుకోవాలన్నమాట. ఇలాగా ఈ పొడి చేసేసుకున్న తర్వాత దీన్ని ఏం చేయాలన్నది నేను ఇప్పుడు చూపిస్తాను. దీంట్లో అయితే వేసేసుకోవాలి. మనకు చాలా పొడి అయితే వచ్చిందండి. కొన్ని ఫ్లవర్స్ అయినా కానీ చాలా చాలా పొడి వచ్చింది మనకి. ఇలాగ చేసేసుకున్నాక ఏంటంటే చూడండి ఫ్రెండ్స్, ఎంత లైట్ వెయిట్గా, ఎంత స్మూత్గా, ఎంత బాగుందో.
ఇప్పుడు ఇలాగైతే ఈ పొడి చేసేసుకున్నాము కదా ఫ్రెండ్స్. ఈ పొడిని అండ్ ఈ పొడికి కొంచెం మనం అస్సలు ఎలాంటి వాటర్ అయితే యాడ్ చేయొద్దు అన్నమాట. ఈ పొడికి మనం కొంచెం ఏమైనా పర్ఫ్యూమ్ లాంటిది కానీ లేదంటే నార్మల్గా నెయ్యితో మాత్రమే మనం వీటిని ఏం చేయాలన్నది చెప్తాను. నెయ్యితో మాత్రమే చేసుకోవాలి వీటిని. అండ్ ఇవి చాలా చాలా బాగుంటుంది అనమాట. చాలా సూపర్గా ఉంటుంది, ఇంట్లో చాలా మంచి ఫ్రేగ్రెన్స్ వస్తుంది అనమాట. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసినాక ఎలా ఉందో నాకు కూడా కామెంట్ చేయండి. అండ్ అలాగే దీంట్లో పర్ఫ్యూమ్ నేను కలుపుదాం అనుకుంటున్నాను. ఏంటంటే నార్మల్గా మనకు ఇంట్లోనే రూమ్ స్ప్రే ఉంటుంది కదా ఫ్రెండ్స్, అదే నేను కలుపుదాం అనుకుంటున్నాను. కొంచెం కలుపుతాను దాన్ని. యాక్చువల్గా ఏంటంటే మా ఇంట్లో ఇది మన రూమ్ స్ప్రే ఇది ఉందన్నమాట. దీన్ని నేను ఇందులో యాడ్ చేస్తాను కొంచెం. అండ్ అలాగే నెయ్యి ఉంది కదా ఫ్రెండ్స్, ఈ నెయ్యిని కూడా కొంచెం యాడ్ చేసుకుందాము. ఇలా కొంచెం యాడ్ చేసేసుకోవాలి, బాగా యాడ్ చేయకూడదు. ఏంటంటే మనకి ముద్ద ఎలాగ అవుతుందో అంతవరకే అన్నమాట. ఇలా చూడండి, ఇంత మంచిగా మనకి ఇలా ఇలా పిసుకుతూ ఉంటే ముద్దలాగా కావాలన్నమాట. చూసారా, ఇలాగ ముద్దలాగా కావాలి. ఇలా మనమైతే యాడ్ చేసుకోవాలన్నమాట నెయ్యిని. చూసారా ఫ్రెండ్స్, ఇలాగ మనకి ఎలాంటి ఉండలు ఎలాంటి షేప్లో కావాలో అలాంటి షేప్లో అయితే మనం చేసుకోవాలన్నమాట. నేనైతే ధూప్ స్టిక్ షేప్లోనే చేస్తున్నాను. మనకి ఇలాగనే ఉంటాయి కదా.
చూసారా ఫ్రెండ్స్, ఇలాగ చేసేసుకోవాలన్నమాట. మనకి ఇట్లానే బాగుంటాయి కాబట్టి ఇలాగనే చేసేసుకుంటాను నేనైతే. ఎందుకంటే బేస్ వెడల్పు ఉండేసరికి మనకి కరెక్ట్గా నించుంటుంది ధూప్ స్టిక్ అనేది. ఇలా నేను చేసేసుకొని పక్క పెట్టేసుకుంటాను. అలాగే మనకి ఎంత నెయ్యి అవసరమో నెయ్యితోనే చేసేసుకోవాలన్నమాట. మనకు నెయ్యి వేసేసుకుంటూ ఇలాగ కలిపేసుకుంటూ చేసేసుకోవాలన్నమాట. చూడండి ఇలాగా ఇంతే అండి, చాలా ఈజీ అన్నమాట. మనకి మన ఇంట్లోనే మంచిగా ఫ్రెష్గా ధూప్ స్టిక్స్ అయితే రెడీ చేసుకోవచ్చు అండి. ఎలాంటి వేస్టేజ్ కూడా చేయకుండా కూడా ఉంటుంది, మనకి చాలా యూజ్ఫుల్ ఉంటుంది కదండి. మీకైతే ఈ వీడియో నచ్చుతుందని అయితే అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి ప్లీజ్. మీరు వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్స్ అయితే చేయట్లేదు ఫ్రెండ్స్. చూడండి ఇలాగా మనం నెయ్యితో చేసుకుంటేనే ధూప్ స్టిక్ అనేది స్టిక్ గట్టిగా ఉంటుందండి. వాటర్ మాత్రం కలపకూడదు అస్సలు, ఖరాబ్ అయిపోతాయి, స్మెల్ వస్తాయి. ఈ ధూప్ స్టిక్స్లో మామిడాకులు అవన్నీ వేసాం కాబట్టి మనకి ఈగలు కూడా రావన్నమాట ఇంట్లోకి. మనకి ఎలాంటి క్రిమికీటకాలు ఇంట్లోకి రావన్నమాట. నేను మామిడాకులు కూడా వేసుకున్నాను దీంట్లో. అలాగే దోమలు ఇవి ఎవి మన ఇంట్లోకి రావన్నమాట, ఉన్నా కూడా కొంచెం వెళ్ళిపోతాయి, మంచి స్మెల్ వస్తుందండి. మీరైతే ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. నేనైతే మరీ మరీ చెప్తున్నాను, ఇదైతే 100% ట్రూ అనమాట. ఎందుకంటే నేను ఇది ఇదివరకు చేశాను, మీకు కూడా చెప్పాలన్న ఒక ఉద్దేశంతోనే మళ్ళీ చేసేటప్పుడు వీడియో షూట్ చేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఖచ్చితంగా నా వీడియోకి అయితే ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. అండ్ ఈ వీడియో ఎవ్వరు మిస్ కావద్దండి, ఖచ్చితంగా ఫుల్ ఎండ్ వరకు చూడండి. చూసినా కూడా మీకు సూపర్గా అనిపిస్తుంది అనమాట. చేయడం మట్టుకేమో కానీ చూస్తుంటేనే చాలా చాలా క్యూరియాసిటీగా ఉంటుంది అనమాట, సూపర్గా ఉంటుందండి. ఇది ఒక్కసారి ఈ వత్తులు వెలిగించాక చూడండి ఎంత బాగుంటుందో, మీకే నచ్చుతుంది. అలాగే మీరు కూడా చేయాలని అనుకుంటారు, ఓకేనా. చూసారా ఫ్రెండ్స్, నాకైతే ఇన్ని అయితే అయినాయి అన్నమాట. మన ఏమంటారు, చాలా మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇవన్నిటిని మనం నీడలోనే ఆరబెట్టుకోవాలి. ఇవన్నీ మనకు ఒక 24 అవర్స్ మనం ఫ్యాన్ గాలికి ఆరబెట్టమంటే తెల్లారి మనం వాడుకోవచ్చు అనమాట. దీన్ని నేను ఇందులో ఇప్పుడు ఒకటైతే నేను పచ్చిదే పెట్టుతాను.
చూడండి ఫ్రెండ్స్, ఇలా
ఒక 2 మినిట్స్ పట్టుకోవాలన్నమాట. ఇలా మంచిగా వెలుగుతుంది. ఇలా కొంచెం సేపు పట్టుకున్న తర్వాత ఏంటంటే దీని ముందు అనేది కాగలుగుతుంది కదా ఫ్రెండ్స్, అప్పుడు మనం దీన్ని గాలితో ఆపేసేయాలన్నమాట. ఒక 2 సెకండ్స్ అట్లా చూస్తే సరిపోతుంది. చూడండి దీంట్లో నుండి ఎలాగ పొగ వస్తుందో, మంచి పర్ఫ్యూమ్ స్మెల్ కూడా వస్తుంది అనమాట.
చూసారా ఫ్రెండ్స్ ఎంత మంచిగా ధూపం వచ్చేస్తుందో. ధూపం పొగ చూసారు ఎంత బాగుందో. ఈ స్మెల్ కూడా చాలా చాలా మంచిదన్నమాట. ఇంట్లో మంచి స్మెల్ వస్తుంది, ఎందుకంటే దీంట్లో నేను పర్ఫ్యూమ్ యాడ్ చేశాను అండ్ అలాగే ఊద్బస్తీ కూడా యాడ్ చేశాను కదా, అందుకనే. చూసారా ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్టయితే. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే నేను ఏ వీడియో చేసినా కూడా నా నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. స్మెల్ మాత్రం చాలా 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 బాగుందన్నమాట. అండ్ అలాగే మీరు కనుక ఇది ఖచ్చితంగా ట్రై చేసినట్లయితే నాకు కామెంట్లో కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. మరి నా వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మరి ఇంకొక వీడియోతో నేను మీ ముందుంటాను. ఇదైతే నా ఇవాళ ఫుల్ వీడియో మొత్తం చూసినందుకు మీ అందరికీ చాలా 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 thanks అనమాట. సూపర్గా ఉందండి, చాలా చాలా బాగా కుదిరిందనమాట. అండ్ మీరు కూడా ఇలాంటివి మీ ఇంట్లో ట్రై చేసుకోండి. ఇప్పుడు మనకి ఎలాగూ శ్రావణ మాసం అందరూ మంచిగా భక్తితో ఉంటారు కాబట్టి చాలా మంది కూడా ట్రై చేసుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్, ఓకేనా ఫ్రెండ్స్. ఏ ఫ్లవర్స్ అయినా పర్వాలేదు, ఏ ఆకులైనా పర్వాలేదు, మీరు ఇంట్లో మంచిగా యూజ్ అయ్యేటివి, ఎలాంటి వేస్టేజ్ లేకుండా ఎలాగనైనా మనం ఇలా యూజ్ చేసుకోవచ్చు కదా ఇంట్లో కదా అండి, ఓకేనా. నాకు నా వీడియో అయితే అందరికీ నచ్చుతుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మీకు నచ్చిన వాళ్ళైతే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకే మరి bye.
Thank you for watching. అందరికీ చాలా చాలా thanks అండి ఫుల్ వీడియో మొత్తం చూసినందుకు.